Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో తెల్లమెంతి కూర ఎగ్స్ యూజ్ చేసి అన్నంలోకి, చపాతీలోకి, రొట్టెలోకి దేనికైనా సరే సూటబుల్ అయ్యేలాగా కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నాను. మెంతి కూరని ఇలా కట్ చేసుకోవాలి. ఇది పెద్ద కట్టలు 3 తీసుకున్నాను. లీవ్స్తో పాటు ఇవి కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా మెత్తగా ఉడికిపోతాయి కర్రీ రెడీ అయ్యేలోపు. పెద్ద సైజు ఉల్లిగడ్డలు 2 తీసుకున్నాను. ఎగ్స్ 4 తీసుకున్నాను. టమాటాలు కొంచెం ఎక్కువే తీసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. స్టవ్ మీద పాన్ తీసుకుని ఆయిల్ తీసుకోవాలి. 1 2 6 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దానిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసి దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, మిర్చి కూడా వేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఇలా కలిపి కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాతే మెంతికూర యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ చేసుకుని మళ్ళీ 5 మినిట్స్ అటు పెట్టాలి. ఇప్పుడు దీనిలో మెంతికూర యాడ్ చేసుకోవాలి. ఇలా మెంతికూర వేసి దీనిలో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. కొంచెం కలిపేసేసి మూత పెట్టుకుంటే ఇది దగ్గరకు అవుతుంది. ఇలా కొంచెం దగ్గరకు అయినాక వాటర్ అన్నీ తగ్గిపోయి టమాటాస్ యాడ్ చేసుకోవాలి. దీనిలో 1 2 స్పూన్స్ కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇట్లా మంచిగా కలిపి మూత పెట్టేస్తే మళ్ళీ వాటర్ వచ్చి మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ కొంచెం తగ్గినాక ఎగ్స్ పగలగొట్టి ఇది మంచిగా కలుపుకోవాలి. కర్రీ కంప్లీట్ అయ్యేసరికి మనం వేసిన టమాటాలు కానీ ఎగ్స్ కానీ ఏం కనిపించవు, మొత్తం మిక్స్ అయిపోయి ఒక ముద్దలాగా తయారవుతుంది కర్రీ. చపాతీలోకైనా అన్నంలోకైనా జొన్న రొట్టెకైనా ఒట్టిగా తింటే కూడా చాలా బాగుంటుంది. పెద్ద మెంతి కూరతో మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.